హాయ్ అండి, ఈరోజు ఇదిగోండి గుమ్మడికాయ, ఎర్ర గుమ్మడికాయ కదా, దీంతో హల్వా చేద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీన్ని ముక్కలు కట్ చేద్దామండి. గుమ్మడికాయ హల్వా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి కోసాము, ఇదిగోండి చక్కగా తీసి ఇప్పుడు ఈ తొక్కు చెక్కేసుకుందామండి, ముక్కలు చేసుకుని. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం గుమ్మడికాయ డప్పలం పులుసు పెట్టుకున్నా చాలా బాగుంటుంది కదా. అట్లీస్ట్ ఈ గింజలు కూడానండి మనం చక్కగా డ్రై ఫ్రూట్స్గా తింటున్నాము. గుమ్మడికాయ సీడ్స్ చాలా మంచిది ఆరోగ్యానికి, వెయిట్ లాస్ అవుతారు, మంచి ప్రోటీన్, చాలా మంచిదండి. గుంజ ఈ గింజలు కూడా పారేసే పని లేదు మనకి, ఓకేనా? అంత యూస్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు ఇది చేసేద్దామండి ప్రాసెస్. చక్క ముందు తొక్కు తీసేద్దాం. ఫీలర్ ఉంటే ఫీలర్తో లేకపోతే ఎట్లా. చక్క ఫ్రెష్ గుమ్మడికాయ అండి, చక్క ఫ్రెష్గా ఉంది. హల్వాకి కంపల్సరీ ఫీల్ తీయాలన్నమాట అండి. ఓకే, ఇంకోండి ఇలాగ ఫీల్ చేసాం, లోపల గుజ్జు కూడా తీసేసాం అన్నమాట. దీంతో ఇలా తురుము చేసుకుందామండి. మొత్తం కాయంతా ఇలా చేసేద్దామండి. ఓకే, తురుము ఈ విధంగా వస్తుంది కదండి, మొత్తం అంతా ఇలా తురిమేసుకుందాం. ఇదిగోండి ఈ గుమ్మడికాయ తురుము అంతా ఇది ఈ విధంగా చేసుకున్నామండి. ఇప్పుడు ఇది ఎన్ని కప్పులు ఉందో కొలిసేద్దాం. ఓకే, ఇది ఎన్ని కప్పులు ఉందో ఒకసారి కొలిసేద్దామండి. అంటే దీన్ని బట్టి మనం స్వీట్ వేసుకోవాలి కదా. ఇదిగోండి ఇదో కప్పు, బహుశా ఇంకో కప్పు ఉండొచ్చు. రెండు కప్పులుండి ఈ కొంచెం ఉందండి. ఓకేనా? దీంతో స్వీట్ కూడా ఎలా తీసుకోవాలో చెప్తాను. ఇదిగోండి గుమ్మడికాయ హల్వా కోసం బాండీ పెట్టా, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేద్దామండి. ఓకే, ఇప్పుడు జీడిపప్పులు ఫ్రై చేసుకుందాం. ఒక అరకప్పు జీడి జీడిపప్పు తీసుకున్నానండి, ఒక పావు కప్పు ఫ్రై చేసేద్దాం. ఓకే, ఈ ఫ్రై చేసేద్దాం. ఇదిగోండి జీడిపప్పు ఫ్రై అయిపోయి బౌల్లో తీసేద్దాం. అదే బండిలో ఇది గుమ్మడికాయ తురిమేసేద్దామండి. చక్కగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేవాలన్నమాట. ఇదిగోండి ఇదంతా ఇలా తిప్పేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనిద్దామండి. ఓకే, ఇదిగోండి చూడండి ఎంతవరకు మగ్గిపోయింది. ఇంకా మగ్గిపోయిద్దండి, కొంతసేపు మూత పెడదామండి. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది. మనం రెండు కప్పులు తీసుకున్నాం కదండి, మనం తినే షుగర్ బట్టి వేసుకోవాలన్నమాట. అంటే వన్ బై ఫోర్త్ అండి, నాలుగో వంతు వేస్తున్నాను నేను. ఓకేనా?
కొంచెం తగ్గిద్దాం. ఓవర్ ఈ రోజుల్లో ఓవర్ స్వీట్ ఎవరు తినట్లేదండి, కొంచెం జాగ్రత్త చూసుకుని వేసుకోవాలి షుగరు. మరీ చప్పగైనా బాగోదు కానీ చూసేద్దామండి. వన్ బై ఫోర్తోనే మళ్ళీ కొంచెం అట్టు పెట్టాను నేను. ఎందుకండి ఒక ఇంచు సాల్ట్ వేస్తుంది. ఓకే, ప్రతి స్వీట్లో సాల్ట్ పడితేనే దాని టేస్ట్ అండి, ఆ ఫ్లేవర్ వేరు మాట. ఓకే, ఇంకా వాటర్ వస్తూ ఉంటాయి, ఇంకా తిప్పుకుంటూ ఉందామండి ఇది. ఇదిగోండి ఇంకా హాఫ్లో కొంచెం షుగర్ అట్టు పెట్టాం కదా, ఇది కూడా వేసానండి. చా స్వీట్ చాలేదన్నమాట. ఇప్పుడు మనం రెండు కప్పులకి పావు కప్పు షుగర్ పట్టిందండి. ఇంకా ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం అరకప్పు లోపే వేసుకోవచ్చు, ఎందుకంటే ఇదంతా వాటర్ కదండి, ఇదంతా ఇంకేసరికి ఇలా తక్కువ అయిపోయింది కాబట్టి మరి ఓవర్ షుగర్ ఉన్నా బాగోదు అనేసి షుగర్ లెస్గా ఉన్నా బాగోదండి, స్వీటే కాబట్టి. ఓకేనా, పావు కప్పు వేసానండి, రెండు కప్పులు తురుముకి పావు కప్పు పట్టింది పర్ఫెక్ట్గా నాకు. ఓకే ఓకే ఇంకా ఇలా తిప్పుదా ఉందామండి, హల్వా రెడీ అయిపోతుంది. ఇదిగోండి చక్కగా పాన్కి సపరేట్ అయిపోతుంది కదా, ఇంకా హల్వా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఒక ఐదారు యాలకులు నేను పౌడర్ చేశానండి, ఇది వేసేద్దాం. అట్లానే ఇదిగోండి జీడిపప్పు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసేద్దామండి. ఒక స్పూన్ నెయ్యి అండి, ఇది కూడా వేసేద్దాం. ఇంకంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. స్వీట్లో ఇదొక ఎక్సలెంట్ స్వీట్, చాలా టేస్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. అప్పుడప్పుడు పిల్లలకి గుమ్మడికాయని, బూడిద గుమ్మడికాయ, బొప్పాయి, క్యారెట్ ఈ హల్వాలు ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు కదా. హెల్త్కి కూడా చాలా మంచిది, ఆరోగ్యానికి. ఓకేనా, ఇట్లా చేసుకుందాం, మన మనము మన పిల్లలు ఆరోగ్యంగా ఉందాం. ఓకే, మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి friends. Okay, thank you, thank you for watching. ఇదిగోండి గుమ్మడికాయ హల్వా అండి. అబ్బా చూడండి, అసలు నోరు ఊరిపోతుందండి. ఎంతో టేస్టీ, ఎంతో హెల్దీ అండి. ఓకేనా, కంపల్సరీ ఇలా ట్రై చేయండి. చాలా ఆరోగ్యం అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పర్ఫెక్ట్ మాట, సూపర్ టేస్టీ అండి ఇది.